హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి అని నేను చెప్పటం, మీరు చేయకపోవటం రెగ్యులర్ వర్కే అయినా కూడా అడగడం నా బాధ్యత కదా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి, ఇంకా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ. నువ్వు సంపత్ ప్రాణాలతో తిరిగి రాకూడదు అనుకుంటున్నావు, నేను తన ప్రాణాలకు ఎటువంటి ముప్పు రాకూడదని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. మన ఇద్దరి ఆలోచనలో ఉన్న తేడా నీకు ఎప్పటికీ తెలియదు స్వరూప్. కేవలం నా మనసుకు మాత్రమే తెలుసు, నా మనసుకు మాత్రమే తెలుసు అంటూ తనలో తానే కుమిలిపోతోంది రాజేశ్వరి. రాజేశ్వరి, బయటకు వెళ్దాం పదా అన్నారు వర్మ రాజేశ్వరి దగ్గరకు వచ్చి. ఇప్పుడు ఎక్కడికి వచ్చేందుకు నాకు మూడు లేదు వర్మ, కాస్త డిస్టర్బ్గా ఉన్నాను, లీవ్ మీ అలోన్ అంది రాజేశ్వరి కాస్త నెమ్మదిగా. నాకు తెలుసు రాజేశ్వరి, నీ మూడ్ బాలేదని, అందుకే బయటకు వెళ్దాం అంటున్నాను అన్న వర్మ వైపు ఆశ్చర్యంగా చూసింది Rajeshwari. What do you mean? Nothing Rajeshwari, నీ మైండ్ రిఫ్రెష్ అవ్వాలంటే, నువ్వు ప్రశాంతంగా మళ్ళీ నీ వర్క్లో పడాలంటే నువ్వు వెళ్ళాల్సిన చోటుకు వెళ్ళి చూడవలసిన మనిషిని చూస్తే కానీ సెట్ అవ్వవు, అందుకే వెళ్దాం పద అంటున్నాను అన్నారు వర్మ. తన మాటలకు ఆశ్చర్యపోతూనే, వద్దు, నేను ఎక్కడికి రాను, నేను ఎవరి గురించి ఆలోచించటం లేదు అంటూ కాస్త ముభావంగా మెల్లగా చెప్పింది రాజేశ్వరి. నేను వర్మను, నీ భర్తని, స్వరూపిని కాదు రాజేశ్వరి, అర్థమైంది కదా? నువ్వు ఏమీ లేదంటూ మాట దాటవేయటానికి ప్రయత్నిస్తే అర్థం కాక మౌనంగా ఊరుకోవడానికి నేను నీ కడుపున పుట్టిన వాడిని కాదు, నిన్ను కట్టుకుని నీతో కాపురం చేస్తున్న నీ భర్తని. అండర్స్టాండ్? నువ్వు ఎప్పుడు ఎందుకు ఎలా ఉంటావో తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణి కూడా నేను కాదు, అది నీకు తెలుసు రాజేశ్వరి అన్నాడు Varma. Please Varma, try to understand. Present నా మనసు నిజంగానే బాలేదు. I will be okay, నువ్వు వెళ్ళు అంది Rajeshwari. Okay Rajeshwari, do as you like, but నీకు ఒక హ్యాపీ న్యూస్ చెప్దామని వచ్చాను. Mister Sampath is out of danger. తను స్పృహలోకి వచ్చాడు, కొంచెం కోలుకోవడానికి టైం పడుతుంది, but he will be all right అంటూ రాజేశ్వరి ఏమీ అడగకుండానే చెప్పాడు వర్మ.
ఆ మాట వింటూనే సంతోషంతో ఒక్కసారి లేచి నిలబడిపోయింది Rajeshwari. Are you sure? Are you sure Varma? నువ్వు చెప్తున్నది నిజమేనా అంటూ ఆనందంగా వర్మ దగ్గరకు వచ్చి తన చేతులు పట్టుకుని సంతోషంగా అడిగింది రాజేశ్వరి నవ్వుతూ. అవును రాజేశ్వరి, తను బాగున్నాడు. ఇప్పుడే స్పృహలోకి వచ్చినట్టుగా ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. సో నువ్వు ఇక రిలాక్స్ అవ్వు అంటూ రాజేశ్వరి చేతుల మీద చేతులు వేసి ప్రేమగా నిమురుతూ చెప్పాడు వర్మ. ఓ my God, నువ్వు చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. Really I'm so happy Varma, so happy అంటూ వర్మ చేతులు ఇంకాస్త గట్టిగా పట్టుకుని, really I'm so lucky Varma, నీలాంటి అర్థం చేసుకునే భర్త దొరకడం నిజంగా ఏ భార్యకైనా పూర్వజన్మలో చేసుకున్న సుకృతమే అనుకుంటా. నిజంగానే నేను ఏ జన్మలోనో చాలా అదృష్టమే చేసుకున్నా. ఇంకా చెప్పాలంటే ఈ ప్రపంచంలోనే నీలాంటి బెస్ట్ హస్బెండ్ ఉండకపోవచ్చు. Thank you Varma, thank you so much అంటూ వర్మని హగ్ చేసుకుంటూ చాలా ఉత్సాహంగా చెప్పింది రాజేశ్వరి. కూల్ రాజేశ్వరి, ఎందుకు అంత ఎగ్జైట్ అవుతున్నావు? అయినా నేనేం ఎక్కువ చేయలేదే. నా భార్య ఇష్టాయిష్టాలు తెలుసుకోవడం, తనను సంతోషంగా ఉంచటం భర్తగా నా బాధ్యత కదా. అయినా ఒక భార్యగా నువ్వు ఏ రోజైనా నన్ను తక్కువగా చూసావా? లేదు కదా. నాకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ నాకు ఇస్తూనే ఉన్నావు. భార్యాభర్తలంటే సంతోషాలు మాత్రమే కాదు, బాధలను, ఆలోచనలను, అభిప్రాయాలను కూడా పంచుకోవాలి. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు? నువ్వు హ్యాపీ కదా. ఇక అలా మూడ్ ఆఫ్గా ఇంట్లో ఉండకు. నువ్వు డల్గా ఉంటే నేను అస్సలు చూడలేను రాజేశ్వరి, ట్రై టు అండర్స్టాండ్ అన్నాడు వర్మ ప్రేమగా. Thank you Varma, నీలాంటి సపోర్టింగ్ హస్బెండ్ ఉంటే ఏ లేడీ అయినా ఎంతైనా సాధించగలదు, ఏదైనా చెయ్యగలదు అంటూ మెచ్చుకుంది రాజేశ్వరి. ఏంటి పొగడ్తల దండకం? ఇప్పుడు నేను నీకు అంతగా ఏం సహాయం చేశానని? వర్మ అంటే ఎప్పుడూ కేర్ ఆఫ్ రాజేశ్వరినే. అయినా నీ కంట్రోల్లో ఉన్నంత వరకు అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయి రాజేశ్వరి, అచ్చం నాలా అంటూ నవ్వాడు వర్మ. వర్మ అంటూ కాస్త కోపం చిరునవ్వు కలగలిపి చూసింది రాజేశ్వరి వర్మ వైపు. ఇంతలో సర్వెంట్ భోజనం పట్టుకుని అక్కడికి రావడంతో వర్మ అది చూసి, సరే రాజేశ్వరి, నువ్వు ఇష్టంగా కడుపు నిండా భోంచేసి రెండు రోజులైంది, రా నా చేతులతో నేనే ముద్దలు కలిపి తినిపిస్తాను అంటూ రాజేశ్వరికి ప్రేమగా ముద్దలు కలిపి నోటి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు వర్మ. రాజేశ్వరి కూడా చెమ్మగిల్లిన కళ్ళతో సంతోషంగా తింటూ తను కూడా మధ్యలో ఒక ముద్ద తీసి వర్మకు ప్రేమగా తినిపించింది. అబ్బో, చూడాల్సిన దానికంటే ఎక్కువే ప్రేమలు అభిమానాలు చూసాం. కానీ ఇదిలా ఉంటే అక్కడ స్పృహలోకి వచ్చిన సంపత్ని చూసేందుకు కుటుంబ సభ్యులందరూ వెళ్ళారు. అప్పుడే నెమ్మదిగా మెలకువ వస్తున్న సంపత్ కళ్ళు విప్పేందుకు ట్రై చేస్తున్నాడు. కానీ ఇబ్బందిగా కాస్త భారంగా అనిపిస్తోంది తనకు. మెల్లగా కళ్ళు విప్పి చూశాడు. ఎదురుగా నవ్వుతూ శిశిర కనిపించింది. ఏమండి, ఇప్పుడు ఎలా ఉంది అంటూ సంతోషంగా అడిగింది శిశిర. శిశిర వైపు చూడగానే కాస్త చిరాగ్గా మొహం పెట్టుకుని పర్వాలేదు అని పక్కకు తిప్ప పక్కకు మొహం తిప్పుకున్నాడు సంపత్. ఒకరి తరువాత ఒకరుగా ముందు హరనాథ్, ఆ తరువాత స్వప్న, ఆ పైన వరుణ్ సంపత్ని ఎలా ఉన్నాడో కనుక్కుని తనకు స్పృహ వచ్చినందుకు ఆనందించారు. అంతమందిని చూస్తున్నా కూడా ఇంకా సంపత్ కళ్ళు ఎవరి గురించో వెతుకుతున్నాయి. నెమ్మదిగా మొహం పక్కకు తిప్పాడు. ఎదురుగా ఉన్న చరణిని చూసేసరికి సంపత్ కళ్ళల్లో ఏదో తెలియని ఒక ఆనందం వచ్చింది. అన్నయ్య, ఎలా ఉన్నావన్నయ్య? అసలు నువ్వు ఇటువంటి సిచ్యువేషన్లో ఉంటావని నేను ఊహించనే లేదు. తట్టుకోలేకపోతున్నాను అన్నయ్య. నువ్వు లేకుండా నేను అసలు ఎలా ఉండగలను అనుకుంటున్నావు? ఈ రెండు రోజులు కనీసం తిండి కూడా సహించలేదు అన్నయ్య, తెలుసా? నీ గురించి ఆలోచిస్తూ ఆ భగవంతుడి ఎదురుగా కూర్చుని అలానే ఉండిపోయాను. అయినా ఏంటన్నయ్య ఇదంతా? ఎవరో దారిని పోయే దరిద్రం గురించి నువ్వు ఆరోగ్యం మీదకు తెచ్చుకుంటావా అంటూ ఓ పెద్ద నట సార్వభౌములాగా తెగ నటించేసింది మన చరణి. చరణి ఓవర్ యాక్షన్ చూసి ఒళ్ళు మండిపోయింది వరుణ్కి ఇంకా స్వప్నకు. వెంటనే వరుణ్లా సైలెంట్ కాదు కదా మన స్వప్న, అందుకే అత్తయ్య ఇప్పుడే కదా నాన్న స్పృహలోకి వచ్చారు, ఎందుకు మళ్ళీ రెచ్చగొట్టేలా మాట్లాడతావు, అతన్ని ఇప్పటికైనా ప్రశాంతంగా ఉండని అంటూ మొహం మీదే కొట్టినట్టుగా చెప్పింది స్వప్న. ఏంటి స్వప్న నువ్వనేది? అయినా అయినా నీకేం తెలుసు మా అన్నా చెల్లెళ్ళ బంధం గురించి?
చిన్నపిల్లవి, ఊరుకో అని మళ్ళీ సంపత్ వైపు తిరిగింది చరణి. అన్నయ్య, ఇక జరిగినవన్నీ మర్చిపో. ఇప్పటికైనా నువ్వు ప్రశాంతంగా ఉండు. ఎన్నో గండాలను దాటి మా కోసం మళ్ళీ ఇలా బ్రతికావు. అందుకే ఇక మీదట నువ్వు ఎక్కువగా ఏదీ ఆలోచించకూడదు, స్ట్రెయిన్ అవ్వకూడదు, ఓకేనా అంటూ ఆప్యాయంగా సంపత్ తల నిమురుతూ చెప్పింది చరణి. అలాగే అన్నట్టు తల ఊపాడు సంపత్. ఇంతలో రమ్య మరీ ఓవరాక్షన్ చేస్తూ, మామయ్య నీకేంటి తక్కువైంది? అమ్ముంది, నేనున్నాను, అయినా మనమంతా కలిసి ఆ మాత్రం భావన కాపాడుకోలేమా? కాబట్టి ఎక్కువ టెన్షన్ పడద్దు మామయ్య. ఆ వర్షిణిని ఎలా అయినా ఇంట్లో నుండి బయటకు నెట్టేద్దాం, సరేనా? నువ్వు ప్రశాంతంగా ఉండు అన్న రమ్య మాటలకు ఇక ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కోపం ఆగలేదు వరుణ్కి. రమ్య, ఇక నువ్వు అత్తయ్య మాట్లాడితే మర్యాదగా ఉంటుంది. అసలు సంబంధమే లేకుండా వర్షిణి టాపిక్ ఇప్పుడు తేవడం అవసరమా? నాన్నని ప్రశాంతంగా ఉండనివ్వండి. తను ఎక్కువ మాట్లాడకూడదు, టెన్షన్ పడకూడదు, ఆలోచించకూడదు, అర్థమైంది కదా? ఇంకొకసారి ఈ మాట రిపీట్ చెప్పించుకోరని అనుకుంటున్నాను అన్నాడు వరుణ్ కోపంగా. ఏదో చెప్పేందుకు మాట్లాడేందుకు ఇబ్బంది పడుతున్న సంపత్ దగ్గరకు వెళ్ళాడు వరుణ్. నాన్నగారు, మీరు అనవసరంగా ఎక్కువ కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు. అంతా సవ్యంగానే జరుగుతుంది. మిమ్మల్ని కాదు అని ఇంట్లో ఏ ఒక్కరూ ఏ పని చేయరు, సరేనా? మీరు ముందు త్వరగా కోలుకోండి, తరువాత ప్రతి ఒక్క విషయం ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు అంటూ ధైర్యం చెప్పాడు వరుణ్. వరుణ్ చేయి పట్టుకుని సరే అన్నట్టు తల ఊపిన సంపత్కి మళ్ళీ సలైన్ ద్వారా ఎక్కుతున్న మత్తుతో నెమ్మదిగా నిద్ర పట్టేసింది. పక్కనే ఉన్న సిస్టర్ మళ్ళీ అతనికి మెలకువ రావటానికి రెండు గంటలు పడుతుంది, మీరంతా బయటకు వెళ్ళి వెయిట్ చేయండి అని చెప్పడంతో అందరూ అక్కడి నుండి చేసేదేం లేక బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్తూనే ఏమీ తెలియనట్టు క్యాజువల్గా వెళ్ళిపోతున్న చరణిని రమ్యను ఆపాడు మన వరుణ్. ఒక పెద్ద డోస్ ఇవ్వటానికి వెళ్ళండి. వెంటనే కాస్త బెరుగ్గా చూశారు ఇద్దరు. మీకు అసలు బుద్ధుందా? ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడాలో కూడా తెలియదా? నాన్న కండిషన్ ఏంటి, అతనున్న పరిస్థితి ఏంటి? ఇలా ప్రతిసారి అడ్డదిడ్డంగా మాట్లాడి అందరి చేత తిట్లు తినడానికి మీకు కొంచెమైనా సిగ్గుగా అనిపించటం లేదా? అత్తయ్య అలాగే రమ్య, మీ ఇద్దరికీ ఇదే చివరి వార్నింగ్. నాన్న పూర్తిగా కోలుకుని మామూలు మనిషి అయ్యే వరకు మీ ఇద్దరు మళ్ళీ అతని ముందు నక్కజిత్తులు వేషాలు వేసిన, అనవసరమైన విషయాలు మాట్లాడి అతన్ని ఆందోళన పెట్టినా మర్యాదగా ఉండదు. ఈ వరుణ్లో ఇంకో మనిషిని చూడాల్సి వస్తుంది. ఇది నేను మామూలుగా చెప్తున్న మాట కాదు, బెదిరింపే, బాగా గుర్తుపెట్టుకోండి అంటూ చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు వరుణ్.
ఏ ఏంటి బావా ఇప్పుడు మేమేం తప్పన్నా? మామయ్య అంత పెద్ద గండం నుండి తప్పించుకుని మళ్ళీ ఆరోగ్యంగా కోలుకుంటున్నారు, అందుకు సంతోషపడుతున్నాం. అంతేకాని మేమేమీ లేని మాట అంటం లేదు కదా. అయినా అయిన దానికి కాని దానికి ఈ మధ్య మా మీద అరవటం నీకు బాగా అలవాటైపోయింది. అయినా ఇంకెంతలే, మా మామయ్య ఎప్పట్లా తిరగడమే ఆలస్యం, మీ అందరి ఆటలు కట్టిస్తాడు. అసలు మా మామయ్యకి ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వు, నీ భార్య, అది గుర్తుపెట్టుకో. మేమేదో మాట్లాడితే, మేమేదో గుర్తుకు తెస్తే అతనికి ఏమీ కాలేదు. నీ భార్య వలన మాత్రమే అతనికి ఈ పరిస్థితి వచ్చింది. ఈ విషయం మీరెవరూ గ్రహించకపోవచ్చు, కానీ నేను మా మామ్ మాత్రం మీ అందరికీ యాంటీగానే ఉంటాం. మాకు మామయ్య ముఖ్యం, మీరు కాదు. అర్థమైంది కదా? నీకు నీ భార్య గొప్ప కావచ్చు బావా, మాకు మాత్రం మా మామయ్యే గొప్ప, అండర్స్టాండ్ అంటూ తెగ రెచ్చిపోతూ మాట్లాడింది రమ్య. పద రమ్య, ఇలాంటి వాళ్ళతో మనకెందుకు? కట్టుకున్న భార్యగా మీ మామయ్యని సంతోషపెట్టలేని ఆవిడ, భార్య పేరుతో ఒక అనామకురాలను తీసుకువచ్చి మీ మామయ్య మనసును కష్టపెడుతున్న కన్న కొడుకు వాడు. వీళ్ళిద్దరితో మనకెందుకు? వీళ్ళందరి పని మామయ్య చూసుకుంటారులే అంటూ చరణి రమ్యను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అదంతా విని బాధపడుతున్న శిశిర దగ్గరకు వెళ్ళి, ఊరుకో అమ్మా, వాళ్ళ మాటలు అలానే ఉంటాయి, అవి ఆలోచిస్తూ మనం బాధపడ్డమేంటి? నాన్నగారు ఆరోగ్యంగా లేచి తిరుగుతారు, ఓకేనా అన్నాడు వరుణ్ నచ్చ చెప్తున్నట్టుగా. కానీ కానీ వరుణ్ చూసావా రమ్య చరణి ఎలా మాట్లాడుతున్నారో చూసావా వరుణ్? ఎప్పుడు ఏదో ఒకటి అనటమే తప్ప ఎదుటి వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతింటాయన్న ఆలోచన కూడా ఉండదు వాళ్ళకి. అటువంటి వాళ్ళనే నమ్ముతున్నారు మీ నాన్న. నాకు చాలా భయంగా ఉంది వరుణ్. ఖచ్చితంగా మీ నాన్న మనసుని వీళ్ళు వీళ్ళ మాటలతో కలుషితం చేసేస్తారు. వర్షిణిని ఇంట్లోకి రానియకుండా చేస్తారు. పాపం తనేం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది? నాకంతా గందరగోళంగా ఉందిరా అంటూ వరుణ్ణి పట్టుకుని బాధపడింది. ఊరుకో అమ్మా, నువ్వు కూడా ఏంటి, వాళ్ళేదో చెప్తే విని నమ్మేసేంత అమాయకులేం కాదు నాన్నగారు. అతనికి కూడా మంచి చెడు గౌరవం అన్నీ తెలుసు. కాబట్టి అతనే నిజానిజాలు తెలుసుకున్న తరువాత అర్థం చేసుకుంటారు. నువ్వు టెన్షన్ పడకు అంటూ ఊరుకోబెట్టాడు వరుణ్. ఈ మీన్ వైల్లో సంపత్కి ఏమైందో తెలుసుకునేందుకు హాస్పిటల్కి వచ్చాడు మన స్వరూప్. రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, సంపత్ అని ఒక పేషెంట్ని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, తను ఎక్కడున్నారో చెప్పగలరా? ఎస్ సార్, తను స్పెషల్ ఐసీయూలో ఉన్నారు అంటూ చెప్పింది రిసెప్షనిస్ట్. అవునా, ఇంతకీ అతను కండిషన్ ఎలా ఉంది? మళ్ళీ మామూలు మనిషి అయ్యేలా ఉందా, లేకపోతే ఏమైనా సీరియస్గా ఉందా అన్నాడు స్వరూప్.
ఇంతలో హాస్పిటల్ ల్యాండ్లైన్ రింగ్ అవ్వడంతో excuse me sir, one minute అని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతోంది రిసెప్షనిస్ట్. అసలే ముక్కుపై కోపం ఉండే మన స్వరూప్ అంతసేపు వెయిట్ చేయలేకపోయాడు. అందుకే చిరాగ్గా ఇంతకీ వెళ్ళేదారేది అని అడగడంతో తను ఫోన్ మాట్లాడుతూనే లెఫ్ట్కి టర్న్ అవ్వమన్నట్లు సైగలు చేస్తూ చెప్పింది రిసెప్షనిస్ట్. ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ల కన్నా పక్కనుండే వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు. ఏదో పెద్ద వాళ్ళ భుజాల మీద హాస్పిటల్ అంతా నడుస్తున్నట్లు తెగ ఓవరాక్షన్ చేస్తారు చచ్చా అనుకుంటూ విసుగ్గా ముందుకు నడిచాడు స్వరూప్. వెళ్తున్నంతసేపు సంపత్కి మెలకువ రాకుండా ఉంటే బాగుండు, అట్నుండటే శ్మశానానికి పోతే బాగుండు అనుకుంటూనే వెళ్ళాడు స్వరూప్. కానీ ఊహించని విధంగా బయట మాట్లాడుకుంటున్న వరుణ్ ఫ్యామిలీ మాటలు విన్నాడు. ఛా, అంటే ఆ సంపత్ గాడికి ఏమీ కాలేదన్నమాట, బాగానే ఉన్నాడన్నమాట. మరి వరుణ్ ఏంటి? అయినా ఈ వరుణ్ గాడేంటి ఈ అమ్మాయిపై ఇంతలా విరుచుకుపడుతున్నాడు? అంటే ఈ వరుణ్ కుటుంబానికి తన సొంత మనుషులే శత్రువులన్నమాట. అంటే తన సొంత కుటుంబంలోనే ఎనిమీస్ ఉన్నారన్నమాట. ఈ రమ్య అనే క్యారెక్టర్కి వర్షిణి అన్న వరుణ్ అన్న పడదన్నమాట. గుడ్, వచ్చినందుకు ఒక బ్యాడ్ న్యూస్ తెలిసినా సంపత్ సొంత ఇంట్లోనే శత్రువులు ఉన్నారు అనే గుడ్ న్యూస్ తెలిసింది. అలాగే రమ్య ఎప్పటికైనా మనకు ఉపయోగపడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ క్యారెక్టర్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి అనుకుంటూ తనలో తానే సంతోషపడ్డాడు స్వరూప్. అయినా వీళ్ళంతా ఇక్కడే ఉన్నారు, సంపత్ ఎక్కడుండి ఉంటాడు అని ఆలోచిస్తూ, అయినా ఎక్కడుంటే మనకెందుకు, బ్రతికిపోయాడు కదా, ఇంకా వాడిని చూసి ఏం లాభం అనుకుని వెనక్కు తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు స్వరూప్. కాస్త దూరం వెళ్ళాడో లేదో అలా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తున్న స్వరూప్కి ఒక గదిలో వర్షిణి కనిపించినట్లుగా అనిపించింది. ఇదేంటి వర్షిణిలా ఉంది, అయినా ఫ్యామిలీ మొత్తం అక్కడుంటే వర్షిణి ఒక్కరితే ఈ గదిలో ఎందుకుంది అనుకుని వెంటనే రెండు అడుగులు వెనక్కు వేసి వెళ్ళి చూశాడు. అక్కడ బెడ్పై ఉన్నది వర్షిణినే. ఇది వర్షిణినే, మరి ఇక్కడ ఒంటరిగా ఉందేంటి అని లోపలి వైపు చూశాడు. వర్షిణి పక్కన ఒక సిస్టర్ తప్ప వేరే ఎవరూ కనిపించలేదు స్వరూప్కి. సరిగ్గా ఒంటరిగా దొరికావే వర్షిణి, ఇప్పుడు నీ పని చెప్తా ఉండు అనుకుని నెమ్మదిగా ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళాడు. వర్షిణి బెడ్ దగ్గరకు వెళ్ళి వర్షిణితో మాట్లాడదాం అనుకున్నాడు. ఇంతలో పక్కనే ఉన్న సిస్టర్, ఆమె ఇప్పుడే పడుకున్నారు, డిస్టర్బ్ చేయొద్దు అంది. ఏమైంది తనకు, ఎందుకు వర్షిణి ఇక్కడుంది అని అడిగాడు స్వరూప్ ఆశ్చర్యంగా. వాళ్ళ మామయ్య గారికి సర్జరీ అయ్యింది, ఆ టైంలో తను హెల్ప్ చేశారంటూ జరిగిన విషయం అంతా తూచా తప్పకుండా మొత్తం క్లియర్గా చెప్పుకొచ్చింది సిస్టర్.
అంతా విన్న స్వరూప్ మొహం మాడిపోయింది. అంటే ఈ వర్షిణి వల్లనే సంపత్ బతికాడన్నమాట. ఇప్పుడు ఈ విషయం కానీ సంపత్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా? వర్షిణిని వెంటనే కోడలుగా ఒప్పేసుకున్నా ఒప్పేసుకుంటారు. అలా జరగడానికి వీల్లేదు. వర్షిణిని కోడలుగా ఒప్పుకుంటే వరుణ్ సంతోషంగా ఉంటాడు. వరుణ్ సంతోషంగా ఉంటే సంపత్ సంతోషంగా ఉంటాడు. ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. అలా జరగకూడదు. మరేం చెయ్యాలి అని ఆలోచిస్తున్న స్వరూప్కి వరుణ్ మాటలు వినిపించాయి. ఇదేంటి వరుణ్ మాటలు వినిపిస్తున్నాయి అంటే వరుణ్ ఇక్కడికి వస్తున్నట్లుగా ఉన్నాడు. ప్రస్తుతానికి ఇక్కడ నుండి వెళ్ళిపోవడమే మంచిది. అలా అయితే నాకు ఈ విషయాలన్నీ తెలిసాయి అన్న సంగతి వరుణ్కి తెలియకుండా ఉంటుంది. ముందు ఇక్కడ జరిగిన సంగతులన్నీ అమ్మకు చెప్పాలి అనుకుని కామ్గా అక్కడి నుండి మెల్లగా జారుకున్నాడు స్వరూప్. వర్షిణి గదికి వచ్చాడు వరుణ్. అప్పటికే ముద్దుగా క్యూట్గా ఫేస్ పెట్టుకుని చంటి పిల్లలా అమాయకంగా నిద్రపోతున్న వర్షిణిని చూశాడు. అంతే, చూస్తూనే తన మనసంతా ఏదో తెలియని ఆనందం కమ్మేసింది. అలా వర్షిణిని చూస్తూనే నిలబడిపోయాడు వరుణ్. వరుణ్ణి అక్కడ ఆ గదిలో చూసిన సిస్టర్, సార్ వచ్చారా? మేడం ఇప్పుడే పడుకున్నారు అంటూ చెప్పింది. It's okay, ఇక్కడ నేనుంటాను, తనని చూసుకుంటాను, మీరు ఇంకేదైనా వర్క్ ఉంటే చూసుకోండి అన్నాడు Varun. Okay sir, thank you అంటూ సిస్టర్ బయటకు వెళ్ళిపోయింది. మళ్ళీ వెనక్కు వచ్చి, సార్ చెప్పడం మర్చిపోయాను, ఇందాకల మేడంని చూసేందుకు ఎవరో ఒకతను వచ్చారు, ఆమె పడుకుంది అని చెప్పడంతో ఏం జరిగింది అని అడిగారు. అసలు వర్షిణి మేడం ఎందుకు ఇక్కడ ఉన్నారు అని అడిగారు. జరిగిన విషయమంతా చెప్పాను, అంతే, మాట్లాడకుండా వెళ్ళిపోయారు అంది సిస్టర్. అవునా, ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇంతకీ అతని పేరేం చెప్పారు అన్నాడు వరుణ్ ఆశ్చర్యంగా. ఏమో సార్, ఆ డీటెయిల్స్ ఏమీ తెలియదు, చూడటానికి మీ ఏజ్లానే ఉన్నారు, స్టైల్గా ఉన్నారు, వర్షిణి మేడం గురించి అడిగారు, చెప్పాను, వెళ్ళిపోయారు అంతే. సరే సార్ నేను వెళ్తాను అని బయటకు వెళ్ళిపోయింది సిస్టర్. ఏంటిది, వర్షిణిని చూసేందుకు ఎవరు వచ్చుంటారు? ఒకవేళ స్వరూప్ ఏమైనా వచ్చాడా? ఛ, తనిక్కడికి ఎందుకు వస్తాడు? అయినా వర్షిణి ఐసీయూలో ఉన్నట్టు తనకు తెలియదు కదా, మరెవరు వచ్చుంటారు అంటూ ఆలోచనలో పడ్డాడు మన వరుణ్. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.